Welcome to Teja 70mm Namaste Telangana. ఇవాళ వార్తలు చూసుకున్నట్లయితే సంగ్రామ సభలు, సర్కారు తిరగబడుతున్న పల్లెలు, మంత్రుల నిలదీత, ఎమ్మెల్యే అడ్డగంత, రైతు ఆత్మహత్యలన్నీ సర్కార్ హత్యలే, అన్నదాత కోసము అధ్యయన కమిటీ kcr. telangana రైతుల కోసమే కాళేశ్వరం, దశాబ్దాల సాగునీటి డిమాండ్లు తీర్చడమే లక్ష్యం. చలపతిని పట్టించిన సెల్ఫీ, భార్య అరుణతో ఫోటో దిగిన మావోయిస్టుల అగ్రనేత, దాని ఆధారంగానే పోలీసులు జాడ కనుగొన్నట్లు సమాచారం. 16కు చేరిన ఎన్కౌంటర్ మృత్యులు. ఆర్టీసీలో సమోసా ఐరన్, 20 కార్మిక సంఘాలకు నోటీసులు. భార్యను చంపి ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడికించి Hyderabad ఒళ్ళు దద్దరించే ఘటన, అనుమానంతో హత్య, మీర్పేట చెరువులో పడేసిన హంతకుడు, భార్య కనిపించడం లేదని అమాయకత్వం, దృశ్యం సినిమాలో దొరకకుండా స్కెచ్. 40 ఏళ్ల ఉపాధి నిమిషంలో నేలమట్టం. Hyderabad లోని చింతల్ బస్సులో బుధవారం నిర్మాణాలకు కూల్చివేస్తున్న జీహెచ్ఎంసీ ట్రాఫిక్ పోలీసులు. దానం అప్రదానం, నాగేంద్ర మాటల్ని ఖతరు చేయని అధికారులు, కనీసం బస్తీ పేదలకు భరోసా ఇవ్వలేని దుస్థితి. మొన్న బంజారాహిల్స్, నిన్న చింతల్ బస్తీ. ఎమ్మెల్యే మాట్లాడుతుండగానే కూల్చివేతలు పూర్తి. పరీక్ష ఫీజు 520 రూపాయలు, ఫైన్ 2500 రూపాయలు. సర్కారు పాపం, విద్యార్థులకు శాపం. ఇంటర్ విద్యార్థులపై భారం. మిక్స్డ్ ఆక్యుపేషన్ కాలేజీలకు ఆలస్యంగా అనుమతులు, ఫలితంగా ఫైన్తో ఫీజు కట్టాల్సిన పరిస్థితి. జన్మత్ పౌరసత్వంపై రద్దుపై న్యాయ పోరు. ట్రంప్ నిర్ణయంపై అమెరికాలోని 22 రాష్ట్రాల దావా. రాజ్యాంగ సవరణ చేస్తేనే అమలు సాధ్యం నిపుణులు. అక్రమ వలసదారులపై ట్రంప్ మరిన్ని కఠిన ఆదేశాలు. స్కూలు, చర్చిలో ఉన్న అరెస్ట్ చేయొచ్చని ఉత్తర్వులు. మావోయిస్టుల శిక్షణ శిబిరం స్వాధీనం. కొత్తగూడెం ప్రగతి మైదానం, జనవరి 22 ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మావోయిస్టులకు సంబంధించిన అత్యంత కీలకమైన శిక్షణ శిబిరాన్ని గుర్తించినట్లు జవాన్లు దాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఛత్తీస్గఢ్ telangana రాష్ట్రాల సరిహద్దులో బీజ్పూర్ జిల్లా పరిధిలో బట్టిగూడ గ్రామ సమీపంలో అడవి ప్రాంతంలో మావోయిస్టులు ఏర్పాటు చేయించుకున్న శిక్షణ శిబిరాన్ని జవాన్లు గుర్తించారు. మావోయిస్టులు వేలాది మందిని రిక్రూట్ చేసుకున్నట్లు ఇక్కడ శిక్షణ ఇచ్చినట్లు తెలుస్తుంది. యూజీసీ ముసాయిద్ నిబంధనలపై ఎన్డీఏ విభేదాలు, ప్రతిపాదనలకు వ్యతిరేకిస్తున్న జేడీయూ, ఆచితూచి మాట్లాడుతున్న టీడీపీ. అమెరికాలో మంచు తుఫాను బీభత్సం, నలుగురికి మృత్యు, 2200 విమాన సర్వీసులు రద్దు. వాషింగ్టన్ జనవరి 22 మంచు తుఫాన్లు టెక్సస్ నుంచి న్యూయార్క్ వరకు గల్ఫ్ కోస్ట్ గా పేర్కొన్న ప్రాంతాన్ని గజగజ వణికిస్తున్నాయి. భారీగా కురుస్తున్న మంచు, ఎముకలకు కొరికే చలి అమెరికా దక్షిణ రాష్ట్రాలకు చుట్టుముట్టాయి. ఈడీకి 1,00,000 జరిమానా, చట్టాలు చేతిలోకి తీసుకోవద్దు, పౌరులకు వేధింపులు ఆపండి, బాంబే హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలు. మహిళల కంటే పురుషుల ఎత్తు బరువు వేగంగా వృద్ధి, 5 అత్యాచార దోషాలకు ఉరి శిక్ష. మహిళల కంటే పురుషులకు ఎత్తు బరువు వేగంగా వృద్ధి. ప్రపంచవ్యాప్తంగా గత శతాబ్దాల కాలంలో మహిళల కంటే పురుషులు 2 రెట్లు వేగంగా ఎత్తు బరువు పెరిగారని నివేదిక. పట్టాలపై వెంటాడుతున్న మృత్యు. మహారాష్ట్రలో జల్గావ్ ఘోర రైలు ప్రమాదం. పుష్పక్ ఎక్స్ప్రెస్ జనరల్ కోచ్లో నిప్పు రవ్వలు. భయంతో పక్క ట్రాక్ పై దూకిన పలువురు ప్రయాణికులు. అదే ట్రాక్ పై దూసుకొచ్చిన కర్ణాటక ఎక్స్ప్రెస్ రైలు ఢీకొట్టి 12 మంది మృత్యు, 7గురికి గాయాలు. సో సామాన్యంగా చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా కూడా పురుషుల కన్నా మహిళలు 2 రేట్లు బరువు పెరుగుతున్నారని ప్రపంచవ్యాప్తంగా కూడా వెల్లడి అయింది. అదేవిధంగా బరువు విషయంలో కావచ్చు, అదేవిధంగా ఎత్తు విషయంలో కూడా 2 రేట్లు పురుషుల కన్నా మహిళలు బరువు మరియు ఎత్తు విషయంలో పెరుగుతున్నట్లు ఒక సైంటిస్టులు తాజా నివేదిక ఇవ్వడం జరిగింది. ఇటు చూసుకున్నట్లయితే నిన్న జరిగిన కర్ణాటక ఎక్స్ప్రెస్లో దాదాపు 12 మంది మరణించగా 7 మంది గాయాలు అయ్యారు. ఈ ఘటన ఎలా జరిగింది? సో సామాన్యంగా ముంబై నుంచి లక్నోకి వెళ్తున్న పుష్పక్ ఎక్స్ప్రెస్, సో అక్కడ జనరల్ బోగిలో అకస్మాత్తుగా షార్ట్ సర్క్యూట్ అయ్యి అక్కడ పొగలు అనేవి వచ్చాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రయాణికులు తక్షణమే ప్రాణాలు కాపాడడానికి చైన్ గుంజడం జరిగింది. ఆ ట్రైన్ కొంచెం స్లో కావడంతో అక్కడున్న జనరల్ కోచ్లో ఉన్న ప్యాసింజర్లు పక్కన్న ట్రాక్ లో జంప్ చేయడం జరిగింది. అక్కడ జంప్ చేసే సమయంలో దాదాపు కర్ణాటక ఎక్స్ప్రెస్ అదే సమయంలో రావడంతో అక్కడికక్కడే ఆ పట్టాల మీద పడి దాదాపు 12 మంది ప్రయాణికులు మరణించారు. దాంతో 7 మందికి గాయాలు అయ్యాయి. అంటే సుమారుగా భారతదేశంలో రైల్వే ప్రయాణించే క్రమంలో ఇటీవల చాలా వరకు కూడా ట్రాక్ విషయంలో ఎన్నో రైలు ప్రమాదాలు జరిగాయి. కానీ ఇలాంటి ఘటన ఇదే మొదటిసారి అని భారతదేశంలో ఇలాంటి ఘటన మళ్ళీ జరగకుండా రైల్వే వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు.